ఒక్క తోడుగా ఉంటాడు తప్ప బాగు చేయడు. ఎందుకంటే వాగ్దానం ప్రకారంగా నేను నీకు తోడుగా ఉన్నాను. వింటున్నారా? నేను మీకు తోడుగా ఉన్నాను, నిన్ను ఆశీర్వదించెదను అని అన్నాడే. వర్తమానాన్ని ఈ ప్రపంచానికి 7 సార్లు తిరిగి మరీ చెప్పాడు ఆయన. 1954లో సెప్టెంబర్ నెలలో అస్సలు ఒప్పుకోడు. ఎలా పడితే అలా అర్పణ చేస్తే దేవుడు ఒప్పుకోడు. ఎలా పడితే అలా కానుకలేస్తే అసలే ఒప్పుకోడు. ఎందుకంటే నేను బైబిల్లో చూపిస్తాను, కానుక ఇచ్చి చచ్చిపోయిన వాళ్ళని. వాళ్ళు కానుక ఇవ్వకపోయినా బతుకుతున్నాం కావచ్చు ఇంకొన్ని రోజులు. అనవసరంగా కానుక ఇచ్చి చచ్చిపోయిండు. ఎవడమ్మమన్నాడు పొలాన్ని? ఎవడు దాచిపెట్టుకోమన్నాడు కొంత డబ్బును? ఎవడు తీసుకొచ్చి అక్కడ పెట్టమన్నాడు? ఎవడు మరణాన్ని తెచ్చుకోమన్నాడు? కానుకిచ్చి చచ్చిన వాళ్ళని చూపిస్తా, ప్రార్థన చేసి దయ్యాలు పట్టిన వాళ్ళని చూపిస్తా. ప్రార్థన చేసిన ఎవరికి? యెహోవాకే. కానీ యెహోవా యొద్ద నుండి ఏమొచ్చిందో తెలుసా? దురాత్మ వచ్చింది, అబద్ధమాడాత్మ వచ్చింది. వచ్చి ఆ 400 మంది పైన పడుతాడో వాళ్ళు ఊగిపోయి యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, రాజా అహాబు వెళ్ళు, రామోతు గిలాదు నీదే. దయ్యం వచ్చి వాళ్ళకి ప్రవచనం చెప్పిస్తాను అక్కడ. నిజ ప్రవక్తకు మికాయ అంటున్నాడు, రాత్రి నేను దర్శనంలో చూశాను, ఇజ్రాయేలు కాపర్లేని గొర్రెల వలె చెదిరుండడం నేను చూశాను, ఎవడు వాడు దుకాణం సదురుకొని ఇంటికి వెళ్ళిపోయాడు అన్నాడు. మేము 3 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తాము తెలుసా, అందుకే దయ్యం వచ్చింది. మీకు ఒక విషయం చెప్తాను వినండి. 40 రోజులు యేసు ప్రభు ఉపవాస ప్రార్థన చేస్తే ఫస్ట్ వచ్చింది ఎవరు చెప్పండి? అది చాలా మందికి 40 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తే దయ్యం పడుతుంది. నమ్మండి నన్ను, నేను బైబిల్ ప్రకారంగా చెప్తాను. అలాగే నేను ఉపవాస ప్రార్థన చేద్దాను అన్నట్ల చెయ్యాల్సిన విధానంలో చేస్తేనే దేవుడు వస్తాడు. నీ ఇష్టానుసారంగా చేస్తే వచ్చేది వాడే. మర్చిపోకు. వాడొచ్చాడా ఆయన వచ్చాడా తెలియకుండా నువ్వు మింగేస్తావు, నీ పని అయిపోతుంది. You are closed. మర్చిపోకండి, చాలా జాగ్రత్త ఉండాలి. ప్రార్థన చేసి దయ్యాలు పట్టిన వాళ్ళని చూపిస్తా. వాళ్ళు చేసిన ప్రార్థన దేవుడికి, కానీ వచ్చింది దయ్యం దేవుని దగ్గర నుండి. కానుకిచ్చి మరణించిన వాళ్ళని చూపిస్తా. దేవుడికి అర్పణలు ఇచ్చి దేవుని చేత తిరస్కరించబడిన వాళ్ళని చూపిస్తాను నేను బైబిల్లో. ఎందుకంటే దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు దేవుని ఆరాధించాలి. దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు దేవుని దగ్గర రక్షణ పొందుకోవాలి. దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు దేవుడికి కానుకలు ఇవ్వాలి. దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే, జాగ్రత్త వినండి, దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు ప్రార్థన చేయాలి. ఎలా పడితే అలా ప్రార్థన చేస్తారంటే దేవుడు ఒప్పుకోడు.
దేవుడు ఒప్పుకోడు. దేవుడు ఒక పద్ధతి పెట్టాడు, ఆ పద్ధతిలోనే నువ్వు ప్రార్థన చేయాలి. దేవుడు ఒక పద్ధతి పెట్టాడు, ఆ పద్ధతిలోనే నువ్వు దేవుడికి అర్పణలు ఇవ్వాలి, దేవుడికి కానుకలు ఇవ్వాలి, దేవుడికి ఆరాధన చేయాలి. ఆ పద్ధతిలో చేస్తేనే దేవుడు ఒప్పుకుంటాడు. చాలా మంది దైవ సేవకులు మా ఇంటికి వస్తుంటారు, డినామినేషన్ పాస్టర్లు. వాళ్ళు అంటారు, అయ్యా అయ్యగారు అంటారు. చెప్పండి అయ్యగారు, మేము యేసునే ఆరాధిస్తాము, మీరు యేసునే ఆరాధిస్తున్నారు, మమ్మల్ని ఎందుకు అయ్యగారు అంతగానం మీరు వింటారు, అంతగానం మీరు ఖండిస్తారు అని అన్నాడు. నేను అన్నాను, నువ్వు ఆరాధించే యేసు వేరు, నేను ఆరాధించే యేసు వేరు అన్నా. అలా బైబిల్లో ఉందా? చూపించాలా అన్న. తీసి చూపించు. మేము ప్రకటించిన యేసును గాక మరొక యేసును మీరు నమ్మిన ఎడల, మేము ప్రకటించిన సువార్త గాక మరొక సువార్త మీరు అంగీకరించిన ఎడల. వింటున్నారా? మీరు పొందుకున్న ఆత్మను గాక మరొక ఆత్మను మీరు పొందుకున్న ఎడల దాన్ని సహించుట యుక్తమే అన్నాడు. కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు రాస్తాడు. ఎస్, ఈరోజు సంఘ శాఖలు ప్రకటించే యేసు వేరు, మేము ప్రకటించే యేసు వేరు. మేం ప్రకటించే యేసు అపోస్తులు బోధించిన యేసు. వాళ్ళు ప్రకటించే యేసు మానవ కల్పిత పద్ధతుల ప్రకారంగా త్రిత్వం ఉన్నది, ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, ఆ ముగ్గురులో రెండో వాడు యేసుక్రీస్తు, ఆ కనీసమైన రెండవ యెహోవా అయి ఉన్నాడు అని చెప్పుకునే యేసు వాళ్ళు. మేము ఆ యేసును కాదు ప్రకటిస్తున్నది, పాత నిబంధనలో ఉన్న యెహోవాయే కొత్త నిబంధనలో యేసుక్రీస్తుగా వచ్చాడు ఆయన. యెహోవా వేరు, యేసు వేరు కాదు. యెహోవాయే యేసు, యేసే యెహోవా. ఆ యేసే ఇప్పుడు పరిశుద్ధాత్ముడిగా వచ్చాడు. వాళ్ళు ముగ్గురు కాదు, ఏకైక దేవుడు ఆయన. నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడని మోషే ధర్మశాస్త్రంలో పదాజ్ఞల్లో మొదటి ఆజ్ఞ చెప్పిన ఆ యెహోవాయే, ఆ దేవుడే శరీరము దాల్చుకొని కృపా సత్య సంపన్నుడిగా మన మధ్యలోకి వచ్చాడు. అందుకే మేం ప్రకటించే యేసు వేరు, సంఘశాఖ ప్రకటించే యేసు వేరు. దేవుడు ఒప్పుకోడు దాన్ని. దేవుడు ఒక పద్ధతి పెట్టాడు. ఆ పద్ధతి బైబిల్ బ్లూ ప్రింట్. అది బైబిల్. ఈ బ్లూ ప్రింట్ ప్రకారంగానే ప్రతివాడు, ఈ బైబిల్ ప్రకారంగానే ప్రతివాడు తన సంఘాన్ని కట్టుకోవాలి, ప్రతివాడు తన ఆరాధన చేయాలి. ఈ బ్లూ ప్రింట్ ఏదైతే చెప్పబడుతుందో దాని ప్రకారంగానే వాళ్ళు ఆరాధన చేయాలి, దాని ప్రకారంగానే వాళ్ళు ప్రార్థన చేయాలి, దాని ప్రకారంగానే వాళ్ళు సంఘాన్ని కట్టాలి, దాని ప్రకారంగానే చేయాలి. ఎందుకంటే పౌలు అంటున్నాడు, వేయబడిన పునాది తప్ప మరొక పునాది వేయకూడదు అంటున్నాడు ఆయన. అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారని అంటున్నాడు పౌలు గారు.
ఆ పునాది తప్ప వేరే పునాది పనిచేయదు. అపోస్తులు వేసిన పునాది పైననే కట్టబడాలి. అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది పైననే ప్రతి వాడు కట్టబడాలి. అలాగైతేనే దేవుడు అంగీకరిస్తాడు, లేకపోతే అంగీకరించడు. నువ్వు ఎలా పడితే అలా ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరించడు. ఎలా పడితే అలా కానుకలిస్తే దేవుడు అంగీకరించడు. ఎలా పడితే అలా పద్ధతి లేకుండా ఇష్టానుసారంగా నువ్వు దేవుని ఆరాధిస్తే దేవుడు అంగీకరించడు. దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు ప్రార్థన చేయాలి. దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు కానుకలు ఇవ్వాలి. దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు ఆరాధన చేయాలి. దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు అర్పణలు చేయాలి. అలాగైతేనే దేవుడు అంగీకరిస్తాడు. నినెవే పట్టణస్థులు అందరూ రాజు మొదలుకొని పనివాడు వరకు గోనెపట్ట ధరించుకొని బూడిదలో కూర్చొని 3 రోజులు ఉపవాస ప్రార్థన ప్రకటించి, ఎవ్వరూ భోజనం చేయొద్దు, ఎవరూ నీరు త్రాగొద్దు, అందరూ ప్రార్థనలో ఉండాలి అని రాజు చెప్పినప్పుడు, రాజు మొదలుకొని అందరూ ప్రార్థనలో కూర్చున్నప్పుడు దేవుడు మరలా తన మనసును మార్చుకున్నాడు. తీసుకొస్తానన్న ఉగ్రతను తీసుకోకుండా ఆపాడు. ఎందుకంటే ఈ ప్రజలు తమ దుష్టత్వాన్ని విడిచిపెట్టారు, తమ విలాసవంతమైన జీవితాన్ని విడిచిపెట్టారు, తమ మనోరంజక కార్యక్రమాలను విడిచిపెట్టారు, విందులు వినోదాలు విడిచిపెట్టారు, పెళ్లిళ్ళు చేసుకోవడాలు పెళ్లికి ఇవ్వడాలు విడిచిపెట్టారు, షాపింగ్లు మూసివేయబడ్డాయి, కొనడాలు అమ్మడాలు ఆగిపోయినాయి. హల్లెలూయా. అందరూ మారు మనసు పొందారు, అందరూ పశ్చాత్తాపడ్డారు, అందరూ కన్నీళ్లు కార్చారు, అందరూ దేవుని దగ్గర క్షమాపణ అడిగారు, అందరూ దేవుని ఆశ్రయించారు. 3 రోజులలో వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఉపవాస ప్రార్థన మీద దేవుడు వెంటనే ఆయన తీసుకొస్తారన్న ఉగ్రత తీసుకురాకుండా ఆయన తన మనసును మార్చేసుకున్నాడు. ఎందుకంటే వాళ్ళు దేవుడు చెప్పిన పద్ధతిలోకి వచ్చేసారు కనుక. ఈ రాత్రి కూడా దేవుడు అదే పని చేస్తాడు. ఎవరు మారు మనసు పొందుతారో వాళ్ళపైకి ఉగ్రత తీసుకొస్తారని చెప్పిన దేవుడు మారు మనసు పొందిన వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళపైన తీసుకురాకుండా దేవుడు తన మనసును మార్చుకుంటాడు. ఎవరైతే తమ పాపములను విడిచిపెట్టి దేవుని తట్టు తిరుగుతారో, ఎవరైతే ఈ అత్యవసర వర్తమానం విని మారు మనసు పొందుతారో, వాళ్ళ పాపములను, వాళ్ళ దుష్టత్వాన్ని, వాళ్ళ మనోరంజక కార్యక్రమాలను, వాళ్ళ యొక్క విలాసవంతమైన జీవితాలను, వాళ్ళ ఇష్టానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టేసి దేవుడికి ఇష్టానుసారమైన జీవితంలో వైపు తిరుగుతారో, దేవుడు పెట్టిన పద్ధతి వైపు తిరుగుతారో, దేవుడి వాక్యం వైపు తిరుగుతారో, అట్టి వాళ్ళకు దేవుడు తప్పకుండా ఆ ఉగ్రతలు రావనివ్వకుండా వాళ్ళను కాపాడుతాడు. ఈ రాత్రి అత్యవసరమైన వర్తమానము మీకు ప్రకటించబడుతున్నది. మరి నినవే పట్టణస్తుల వలె మీరు కూడా మారు మనసు పొందుతారా? నిజంగా మీరు కూడా పశ్చాత్తాపడతారా? నిజంగా ఈ రాత్రి మీరు దేవుని వైపు తిరుగుతారా ప్రియులారా? లేకపోతే ఉగ్రత నీ కొరకు ఎదురు చూస్తున్నది. అణుబాంబు ఇప్పటికే ఆకాశంలో వేలాడుతున్నాయి. మీకు తెలుసా, ప్రపంచంలో ప్రతి దేశం సముద్రంలోను, భూమి పైనను, పాతాళంలోను, ఆకాశములోను అణుబాంబులను వేలాడదీశారని, ఒక్కరు తెలవకుండా ఒకరు అణుబాంబులను పెట్టుకున్నారని, ఆ అణుబాంబు పైన నీ పేరు రాసున్నది. అది పడ్డదా నీ పని అయిపోయినట్టే. సమయం దగ్గరకు వచ్చేసింది. నువ్వు మారు మనసు పొందు. ఇది అంత్యకాల వర్తమానం. ఇది చివరి కాల వర్తమానం. ఇది అత్యవసర వర్తమానం. ఇది నీనెవె పట్టణస్థులకు ప్రకటించిన యోనా వర్తమానం. ఇది ఇప్పుడు విజయవాడ పట్టణస్థులకు ప్రకటించబడుతుంది. ఇది నోవహు ప్రకటించిన వర్తమానం. ఇది లోపలికి రండి, రక్షణలోనికి రండి. రావాలంటే మారు మనసు పొందాలి. చెప్పాను కదా, ఇద్దరు భార్యల ముద్దుల మొగుడికి లోపలికి ఛాన్స్ లేదు. లిప్ స్టిక్ రాసుకున్న అమ్మాయికి లోపలికి ఛాన్స్ లేదు. అందులోకి రావడానికి వీలు లేదు. లోపలికి రావాలంటే మారు మనసు పొందాలి, పశ్చాత్తాపపడాలి, దేవుని తట్టు తిరగాలి, పాపాలను ఒప్పుకొని దేవునికి అప్పగించుకోవాలి. యేసుక్రీస్తు నామములో పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుకోవాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. నువ్వు నీతి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి. నువ్వు క్రొత్తగా జన్మిస్తేనే దేవుని రాజ్యంలో చేరతావు. జన్మించకుండా దేవుని రాజ్యంలోకి వెళ్ళలేవు. జన్మ ద్వారా మాత్రమే దేవుని రాజ్యంలోకి వెళ్తావు. నా ప్రియ సోదరుడా, నా ప్రియ సోదరి, ఈ రాత్రి మీకు అత్యవసర వర్తమానం ప్రకటించబడ్డది. యోనా ప్రకటించిన అత్యవసర వర్తమానం. వారికి అది అత్యవసరమైన వర్తమానం. అది వాళ్ళకి ఎమర్జెన్సీ కాల్, అత్యవసరమైన పిలుపు వాళ్ళకి అది. అందుకే వాళ్ళు వెంటనే, యోనా ప్రకటించిన వెంటనే గోనె పట్టలు ధరించుకున్నారు. వెంటనే వాళ్ళు నైట్ క్లబ్లు మూసేశారు. వెంటనే వాళ్ళు సినిమా హాళ్ళు మూసేశారు. వెంటనే వాళ్ళు షాపింగ్ కాంప్లెక్స్లు మూసేశారు. వెంటనే వాళ్ళు అన్ని ఆపేశారు. అన్ని ఆపేసి అందరూ ఉపవాస ప్రార్థనలో కూర్చున్నారు. అందరూ బూడిదలో కూర్చున్నారు. అందరూ గోనెపట్ట ధరించుకున్నారు. అందరూ దేవుని దగ్గర పాపాలు ఒప్పుకోవడం మొదలు పెట్టారు. అందరూ దేవుని దగ్గర ఏడవడం మొదలు పెట్టారు. ఈ రాత్రి నువ్వు అది చేస్తావా? ఆపు రేపు ఉద్యోగం పోవడం. ఈ రాత్రి ప్రార్థనలో కూర్చో, రేపు ప్రార్థనలో కూర్చో. తిరిగి జన్మించే అనుభవం వచ్చేదాకా ప్రార్థన చేయి. ఆ తిరిగి జన్మించే అనుభవం వచ్చినప్పుడే నువ్వు ఆ ప్రార్థనలో లే. ఖచ్చితంగా చెప్తున్నాను, ఎందుకంటే ఇది అత్యవసర వర్తమానం. నువ్వు ఆలోచించే లోపట్నే ఇది ఆలస్యం కావచ్చు. నువ్వు ఆలోచించే లోపట్నే ఆలస్యం కావచ్చు. అప్పటికే సమయం మించిపోవచ్చు. అప్పటికే ప్రభు వచ్చి తన వధువుని తీసుకెళ్ళిపోవచ్చు. అందులో మిస్ అయిపోయావా? అందులో నువ్వు విడిచిపెట్టబడ్డావా? నీ కొరకు అణుబాంబు ఆకాశంలోనో భూమిలోనో సముద్రములోనో వేలాడదీయబడ్డది. దానిపైన నీ పేరు రాయబడి ఉంది. అది ఖచ్చితంగా నీ పైన పడుతుంది, ఖచ్చితంగా నాశనం చేస్తుంది. దానికి నువ్వేం చేయలేవు. ఇప్పటికే 1994లో నేను ఒక పేపర్లో చదివిన, 94లో ఇలా రాశారు వాళ్ళ పేపర్లో, అప్పుడున్న అణుబాంబులను, ప్రపంచంలో ఉన్న అణుబాంబులు అన్నింటినీ ఉపయోగిస్తే 50,000 సార్లు ఈ ప్రపంచాన్ని నాశనం చేయొచ్చట. అప్పుడున్న అణుబాంబులని ఉపయోగిస్తేనే ప్రపంచంలో తయారు చేయబడిన అణుబాంబులన్నింటినీ, అన్ని దేశంలో అణుబాంబులు కనుక పేల్చేస్తే 50,000 సార్లు ఈ ప్రపంచాన్ని నాశనం చేయొచ్చట. అది 94 న్యూస్, 1994, 1994 యొక్క వార్త అది. ఇప్పుడు 2014కు వస్తాను. ఇక 20 ఏళ్ళు, 20 ఏళ్ళకి ఇంకా ఎంత డెవలప్మెంట్ అయింది, టెక్నాలజీ ఎంత డెవలప్ అయింది, సైన్స్ ఎంత డెవలప్ అయింది, ప్రపంచ దేశాలకు ఎంత జ్ఞానం వచ్చేసింది, అన్ని దేశాలు ఏ విధంగా వాళ్ళ రక్షణ కోసం అణుబాంబులు తయారు చేసుకున్నారు. నాకు తెలిసి ఇప్పుడు గనుక ఆ బాంబులను ఉపయోగిస్తే ఎన్ని లక్షల సార్లు ఈ భూమి నాశనం అయిపోతుందో. ఇప్పటికీ ఆకాశంలో అణుబాంబులు వేలాడుతున్నాయి. ఏ సమయంలో అయినా ఒక్కడు ఇక్కడ స్విచ్ ఒత్తితే అది వచ్చి పడవచ్చు. ఏ సమయంలో అయినా దాన్ని ఆపే శక్తి ఎవరికి లేదు, దాన్ని ఆపే శక్తి ఎవరికి లేదు. ఎవడో పిచ్చి ప్రెసిడెంట్ రావాలా, వాడు వత్తాలా, అయిపోయినట్టే. ఎవడో పిచ్చి ప్రైమ్ మినిస్టర్ వచ్చి ఒత్తుతాడు, అయిపోయినట్టే. పిల్లారా జాగ్రత్త, వాక్యం చెప్తున్నది. ఇవన్నీ ముందుగానే దేవుడు చెప్పాడు. అందుకే ఈ రాత్రి వర్తమానము అత్యవసర వర్తమానమై ఉన్నది. మారు మనసు పొంది రాత్రి, పశ్చాత్తాపడి ఈ రాత్రి, దేవుని తట్టు తిరిగి ఈ రాత్రి. సంఘ శాఖలు నమ్మకు, నీ సంస్థను నమ్మకు, నీ సంఘాన్ని నమ్మకు, అవేమి కూడా ఉగ్రత దినమున నిలబడలేవు. వాక్యాన్ని నమ్ము, అదొక్కటే నీకు రక్షణ కల్పిస్తుంది. వాక్యాన్ని నమ్ము, ఈ కాల వర్తమానాన్ని నమ్ము, అదొక్కటే నిన్ను ఆ అనుభవం నుండి తప్పించగలదు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు. జాగ్రత్తగా ఇప్పుడు నేను చెప్పేది, ఆయన వాగ్దానం చేశాడు, ఒక్క అణుబాంబు భూమి పైన పడక మునిపే వధువుని ఆయన తీసుకెళ్తాడన్నాడు ఆయన. హల్లెలూయా. చూడండి, నోవాహు దినాల గురించి చూసా. నోవాహు దినాలలో వర్షము పడక మునిపే హానోకు దేవుని చేత కొనిపోబడ్డాడు. ప్రతిరోజు దేవునితో నడుస్తూ 300 సంవత్సరాలు నడిచిన హానోకు ఒక రోజున దేవుడు అతని కొనిపోయాడు. ఎప్పుడైతే హానోకు దేవుని చేత కొనిపోబడుట నోవాహు చూశాడో, అప్పుడు నోవాహు తన కుటుంబముతో కలిసి ఓడలోనికి వెళ్ళి తలుపులు మూసేసుకున్నాడు. ఆ తలుపుల దేవుడు ముద్రించేశాడు అక్కడ.
ఆ హానోకు ఈ కాలంలో ఉన్న వధువుకి సాదృశ్యం, ఈ కాలంలో ఉన్న పెళ్లి కుమార్తెకు సాదృశ్యం. ఆ హానోకు ఇప్పుడు అణుబాంబు అనేది పడక మునిపే, దేవుని ఉగ్రత అనేది భూమిపైకి రాకమునిపే ఆయన వాగ్దానం చేశాడు, ఆయన వచ్చి తన వధువుని తీసుకెళ్తానని, గొర్రె పిల్ల భార్యను తీసుకెళ్తానని ఆయన వాగ్దానం చేశాడు. ఆ గొర్రె పిల్ల పెళ్లి విందు కోసము ఆమెను తీసుకెళ్తానని వాగ్దానం చేశాడు. దేవుడికి మహిమ కలుగును గాక. చూడండి, నోవా ఓడలోనికి వెళ్ళాడు. ఓడ తలుపులను దేవుడు మూసేశాడు, ముద్రించేశాడు. వర్షం పడుతూ ఉంటే ఓడ ఉగ్రత పైన లేస్తున్నది, ఉగ్రతలో లేదు, పైన ఉన్నది. ఆమేన్. మీకు అర్థమవుతుందా? వర్షం పడుతూ ఉంటే ఓడ ఉగ్రత పైన ఉన్నది. మిగతా వాళ్ళందరూ ఓడలో లేని వాళ్ళందరూ ఉగ్రతలో ఉన్నారు. అందుకే ఆ నీళ్ళలో మునిగి చచ్చారు. హల్లెలూయా. వాళ్ళు బాప్తిజం తీసుకుందాం ఆ నీళ్ళలో ఉంటే చచ్చిపోయారు అక్కడ. ఈరోజు ఆ బాప్తిజమే చాలా మంది సంఘ శాఖలు ఇస్తున్నారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ బాప్తిజమం. అది మిమ్మల్ని నీళ్ళలో చంపుతుంది తప్ప మిమ్మల్ని పైకి మాత్రం తీసుకెళ్ళదు. హల్లెలూయా. వాళ్ళందరూ కూడా బాప్తిజం పొందుకున్నారు నీళ్ళలో, కానీ చచ్చిపోయాడు. ఫరో సైన్యము కూడా బాప్తిజం పొందుకున్నది ఇజ్రాయెల్ లాగా, కానీ మధ్యలో చచ్చిపోయారు వాళ్ళు. ఈరోజు చాలా మంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిజం తీసుకొని చచ్చిపోతున్నారు. అది వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి జరుగుతుంది అది. హల్లెలూయా. చూడండి, ఉగ్రత పైన ఉన్నది ఓడ. ఏం చేసింది దేవుడు? ఏం చేశాడు? ఆ ప్రపంచము నుండి పైకి లేపబడిన ఓడ మరలా కొత్త ప్రపంచములోనికి, మరలా కొత్త ప్రపంచములోనికి దేవుడు తీసుకొచ్చి పెట్టాడు. మళ్ళీ నూతన భూమిగా, కొత్త భూమిగా మారిన తర్వాత దేవుడు మరలా దాన్ని తీసుకొచ్చి దేవుడు పెట్టాడు అక్కడ. ఇప్పుడు ఓడ తలుపులు తెరిచినప్పుడు వాళ్ళు క్రొత్త భూమిలోనికి అడుగు పెట్టారు. అలాగనే ఇప్పుడు ఎత్తబడబోతున్న వధువు ఆమె వెళ్ళిపోయి ఏమవుతుంది? ఈ భూమి పూర్తిగా నాశనమైపోయి శుద్ధీకరించబడి క్రొత్త భూమిగా మారిన తర్వాత మరలా దేవుడు ఆమెను క్రొత్త భూమి పైకి తీసుకురాబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రేమైన సోదరుడా సోదరి, అందుకే ఈ రాత్రి రండి. దేవుడు ఈ రాత్రి హానోకును పిలుస్తున్నాడు. ఇక్కడ ఎవరో హానోకు కూర్చొని ఉన్నారు. నీ పేరు హానోకు కావాల్సిన అవసరం లేదు, హానోకు లాంటి వాళ్ళు ఒకరు ఇక్కడ ఉన్నారు. హల్లెలూయా. వాళ్ళను దేవుడు ఇప్పుడు పిలుస్తున్నాడు ఇక్కడ. ఎందుకంటే దేవునితో నడవాల్సిన సమయం వచ్చేసింది. ఇప్పుడు నువ్వు సంస్థతో నడిచే సమయం కాదు ఇది. ఇప్పుడు నువ్వు సంఘ శాఖతో నడిచే సమయం కాదు ఇది. ఇప్పుడు నువ్వు ప్రపంచంతో కలిసి క్రిస్మస్ చేసుకునే సమయం కాదు ఇది. వాళ్ళందరూ చేసుకుంటారు, నేను చేసుకుంటాను. వాళ్ళందరూ నరకం పోతారు, నువ్వు పోతావు, గ్యారంటీ.
ఇది సమయం ఏంటో తెలుసా? నువ్వు దేవునితో నడిచే సమయం ఇది. వాకింగ్ విత్ గాడ్, దేవునితో నడవడం ఇది. అందుకే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఈ కాలంలో ఆయన బలిష్ఠుడైన దూతగా దిగొచ్చాడు. ఆయన ప్రకటన 10లో చెప్పినట్టుగా బలిష్ఠుడైన వేరొక దూతగా అందుకే దిగొచ్చాడు ఆయన, తన వధువుతో నడవడానికి. మర్చిపోకండి, ఇది దేవునితో నడిచే కాలము. అందుకే ఈరోజు వధువుకి వర్తమానికుడు మరియు వర్తమానం ఎవరో తెలుసా? ప్రభు అనే యేసుక్రీస్తే.